హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు చాలా ప్రాముఖ్యత కలిగిన రోజు. ఎందుకంటే ఈరోజు ఇద్దరు మహానుభావుల జయంతి. మొదటిగా జాతిపిత అని అందరితోని గౌరవంగా పిలువబడే మహాత్మా గాంధీ గారి జయంతి, అలాగే మన దేశ మాజీ ప్రధానమంత్రి అయిన lal Bahadur Shastri గారి పుట్టినరోజు కూడా. అయితే గాంధీజీ గారు సత్యం, అహింస, సత్యాగ్రహం అనే మార్గాలు మనకు చూపిస్తే, శాస్త్రీజీ గారు తన సాదాసీదా జీవనశైలి, నిజాయితీ, దేశభక్తి మనందరికీ ఆదర్శనీయం. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్నిచ్చి మన దేశ సైనికుల ధైర్యానికి, రైతులు పడ్డ కష్టానికి విలువనిచ్చి గౌరవాన్ని తీసుకొచ్చిన గొప్ప నాయకుడు lal Bahadur Shastri గారు. అలాగే ఇదే రోజున రెండు వేల ఏడులో ఐక్యరాజ్య సమితి international day of non వైలెన్స్గా ప్రకటించింది. ఫైనల్లీ గాంధీజీ గారి అహింస, అలాగే శాస్త్రీజీ గారి నిజాయితీ ఈ అక్టోబర్ రెండు మనం నేర్చుకునే శాశ్వత బోధలు. వీడియో informative అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే నచ్చితే నలుగురికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు. జై జవాన్ జై కిసాన్. Bye guys.